అల్లు అర్జున్ అంటే ఆల్రెడీ మెగా ఫ్యాన్స్ కు తెలియని కోపం ఉంది. ఇప్పుడు ఆ కోపాన్ని డబుల్ చేస్తూ తన అభిమానుల కోసం ప్రత్యేకంగా బన్నీ ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు అల్లు అర్జున్ అభిమానులు మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ లో భాగంగానే కార్యకలాపాలు నిర్వహించేవారు. అయితే అక్టోబర్ 12, 2025 రాత్రి హైదరాబాద్ లో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన అన్ని జిల్లాల కమిటీ సభ్యులను ఎన్నుకొని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ ను అధికారికంగా ప్రకటించాడు. ఈ ప్రత్యేక సంఘం ఏర్పాటు అల్లు అర్జున్ కు పెరుగుతున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ని సూచిస్తుంది. అల్లు అర్జున్ అభిమానులు మెగా ఫ్యాన్స్ కింద ఉండడంపై కొంతకాలంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ తో తరచుగా జరిగే గొడవలు, కొన్ని సందర్భాలలో అల్లు అర్జున్ పై ట్రోలింగ్, నెగిటివ్ ప్రచారం జరుగుతున్నాయనే అభిమానుల ఆవేదన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. తమ అభిమాన నటుడికి ప్రత్యేక గుర్తింపు, అండా అవసరమని వాళ్ళు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ అభిమానుల సంఘం ఉండాలనే వారి డిమాండ్కు అల్లు అర్జున్ స్పందించి ఈ కొత్త అసోసియేషన్ ఏర్పాటు కనిపిస్తోంది. ఈ కొత్త ఫ్యాన్స్ అసోసియేషన్ ఏర్పాటు ద్వారా అల్లు అర్జున్ తన అభిమాన వ్యవస్థను మరింత స్ట్రాంగ్ చేయాలనే లక్ష్యంతో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సంఘం అభిమానుల శ్రేయస్సు కోసం సేవా కార్యక్రమాలు నిర్వహించడం, ఈవెంట్స్ ను ప్లాన్ చేయడం, ఫ్యాన్ ఫాలోయింగ్ ను ఒక కార్పొరేట్ స్టైల్లో ముందుకు తీసుకుపోవడం లాంటి కార్యక్రమాలకు దోహదపడుతుంది. అల్లు అర్జున్ కూడా స్వయంగా అభిమానులతో మాట్లాడడం, ఫోటోలు దిగడం, ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పంచుకోవడంతో విషయం వారికి మరింత వైరల్ అవుతుంది. మొదటి నుంచి అల్లు అర్జున్ మెగా కుటుంబానికి చెందిన వారే అయినప్పటికీ ఐకాన్ స్టార్ గా దేశవ్యాప్తంగా, ముఖ్యంగా పుష్ప సినిమా తర్వాత వచ్చిన విపరీతమైన స్టార్డమ్ కారణంగా ఆయన అభిమానులు ఒక ప్రత్యేక గుర్తింపును కోరుకుంటున్నారు. ఈ కొత్త ఫ్యాన్స్ అసోసియేషన్ ఏర్పాటును కేవలం అభిమాన కార్యకలాపాల కోసమే కాకుండా అల్లు అర్జున్ తనకంటూ ఒక బలమైన సొంత ఫ్యాన్ బేస్ ను అధికారికంగా నెలకొల్పడానికి చేసిన ప్రయత్నంగా చూడవచ్చు. ఇది ఆయన ఇమేజ్ ను మరింత పటిష్టం చేసుకోవడానికి, తన సొంత మార్గంలో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. ఈ పరిణామంతో అల్లు అర్జున్ పూర్తిగా మెగా ఫ్యాన్స్ నుంచి బయటకు వచ్చినట్లే. అయితే ఇది మెగా కుటుంబంతో విభేదాలుగా చూడడం కంటే పెరుగుతున్న తన స్టార్డమ్ కు అనుగుణంగా ఒక స్వతంత్ర గుర్తింపు, బలమైన ఫ్యాన్ బేస్ ను సృష్టించుకోవాలనే అల్లు అర్జున్ వ్యూహాత్మక నిర్ణయంగా భావించవచ్చు. మొత్తానికి అల్లు అర్జున్ అభిమాన సంఘంతో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇది భవిష్యత్తులో అభిమాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయనుంది. మరి ఈ మార్పు ఎలా ఉంటుందో చూడాలి.